ఎంత మంది మందిలో నేను మాట్లాడలేనమ్మా రాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తుని ఇచ్చారు ఎంత స్థానం ఉన్నారని కనుకో వాళ్ళని మెడిచిపెట్టాలంటే కుటుంబలు తీసుకువచ్చేసి ఈరోజు ఈ స్థాయిలో ఉద్యోగం మీ అందరికీ కూడా మీ అందరికీ అసలు ప్రాధాన్యత చేయాల్సినటువంటి నా కుటుంబం భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్ని స్థాయిలో నించో పెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు వరకులు కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి చిన్న చిన్న గ్రామాల్లో చిన్న చిన్న ఇబ్బందులు సర్దిపోయేటువంటి విధంగా మోసమైనప్పుడు అందరూ తచ్చ కూర్చొని నిర్ణయం తీసుకుందాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా